సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం తిరుమలమ్మపాలెం గ్రామం నందు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఫోటోకి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాలాభిషేకం నిర్వహించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలలో సూపర్ సిక్స్లో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఆగస్టు పదిహేను నాటికి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఇది నిజంగా ఎంతో అద్భుతమైనటువంటి పథకం. పల్లెల నుంచి పట్టణాలకు వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే పేద మధ్యతరగతి మహిళలకు, నగరంలో ఉన్న చిన్న చిన్న షాపుల్లో పనిచేసుకుని జీవనాన్ని గడిపేటువంటి వాళ్ళకి ఒక వరం అని అన్నారు. నిజంగా ఈ పథకం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకి కొంత భారం తగ్గించినట్టే. ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ ఎంతో ఆనంద ఉత్సవాలతో కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ మహిళలందరూ కూడా ప్రభుత్వాన్ని దీవిస్తూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు. కొంతమంది వైసీపీ నాయకులు ప్రభుత్వంపై, స్త్రీ శక్తి పథకంపై దుష్ప్రచారం చేస్తున్నారని, వైసీపీ ప్రభుత్వం చేయలేని కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సందూరి శ్రీహరి, సర్వేపల్లి నియోజకవర్గం జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం, ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలోనే ఇచ్చిన హామీలలో సూపర్ సిక్స్లో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఒకవైపు సంక్షేమం, ఇంకొక వైపు అభివృద్ధి, ఇంకొక వైపు ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎగ్గపప్పులు తిని కోట్ల రూపాయలు అప్పులు చేసిన దానికి ఆ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని నడిపించుకుంటున్నటువంటి కూటమి కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, రాష్ట్రంలో నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు సారథ్యంలో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ఇటు మహిళలకి అండగా ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్లు ఇవ్వడంతో పాటు ఉచితంగా స్త్రీ శక్తి కింద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు రకాల బస్సుల్లో ఉచితంగా తిరగడం కోసం మహిళలకి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకునే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తూ ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, వీళ్ళు బాగుండాలి, రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా మహిళలను ఆదుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఈరోజు భారతదేశంలో ఒక మహిళ దీవించింది అని అంటే నిజంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఎంతో ఉన్నత స్థాయికి పోతుంది. అదేవిధంగా రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందనడానికి ఇదొక మంచి దీవెన. అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలోనే ఇచ్చిన హామీల్లో పెన్షన్ విషయంలో ప్రభుత్వం ఏర్పడంగానే వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు మంచంలో తిరగలేని స్థితిలో ఉన్నటువంటి వృద్ధులకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తుందనంటే దేశంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుందనడానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తూ, ప్రభుత్వం అంటే ఇది. ఎందుకంటే గత ఐదేళ్లు రాష్ట్రము రైతులు రాజధాని లేకుండా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా రాష్ట్రాన్ని నలిపేసి ముప్పై సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా వాళ్ళ యొక్క దోపిడీలు, దౌర్జన్యాలు, పేద బడుగు బలహీన వర్గాలను అణిచివేయడం, ఎవరైనా గళమిప్పి మా సమస్య ఉందంటే ఆ గొంతులను నొక్కేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజల కోసం, మహిళల కోసం, ముఖ్యంగా వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళని ఏ విధంగా ముందుకు నడిపించుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా సముచిత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతో మా అధినేత కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మహిళలన్నా, మహిళా విభాగం అన్నా ఎంతో ఇష్టం. పేద బడుగు బలహీన వర్గాలంటే ఇంకా ఇష్టం. వాళ్ళందరికీ న్యాయం చేయడం కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ యొక్క స్త్రీ శక్తి ప్రతి ఒక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళి బుట్టల్లో కూరగాయలు ఎత్తుకుని వెళ్ళే వాళ్ళకు కూడా ఒక మంచి ఉపయోగకరమైంది. ఎందుకంటే నలభై రూపాయలు యాభై రూపాయలు ఛార్జీలు పెట్టుకుని పోవాలంటే ఎంతో భారమైనటువంటి పరిస్థితి. అది కూడా వాళ్ళకి ఒక రకంగా ఈ యొక్క ప్రభుత్వం మంచి చేసింది అనడానికి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోనే అనేక పల్లెల నుంచి చేపలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, చిన్న చిన్న షాపుల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్త్రీశక్తి పథకము చాలా ఉపయోగము. కాబట్టి ఈ పథకాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుంటూ ప్రభుత్వాన్ని దీవిస్తున్నారంటే మహిళలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కూటమి నాయకులందరికీ కూడా ఇక్కడ తిరుమలంపపాలెం గ్రామంలో మహిళలందరూ కూడా వారి చిత్రపటాలకి పాలాభిషేకం చేయడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.